హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు ప్రభుత్వం నిర్ణయం అండి. లక్షల్లో బకాయిలు చెల్లింపులు అయితే ఉన్నాయి. సో వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్టయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అయితే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త టెన్షన్ అయితే పట్టుకుందండి. అదే ఉద్యోగుల పదవీ విరమణ పూర్తి చేసుకున్న ఉద్యోగులకు చెల్లించాల్సిన ప్రయోజనాలపై ఇప్పుడు సందిగ్ధత నెలకొందండి రాష్ట్ర ప్రభుత్వంలో. రాష్ట్రంలోనే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ప్రభుత్వం చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాలపై స్పష్టత కోరడంతో ఉద్యోగులు అన్ని ప్రభుత్వ శాఖల్లోనూ ఆందోళన చెందుతున్నారండి. సో ఉద్యోగాల ఉద్యోగ సంఘాలతో జరిపిన చర్చల్లో కూడా దీనిపై ఎటువంటి స్పష్టత రాక రాకపోవడంతో చాలా పెద్ద ఎత్తున అయితే నిరసన వ్యక్తమవుతుందని అయితే చెబుతున్నారు. ఇప్పటికే అదనపు కాలంతో కలిపి సర్వీసు పూర్తి చేసుకున్న వేలాది మంది జనవరి ముప్పై ఒకటి నుంచి అయితే రిటైర్ అవుతూ ఉన్నారు. వారికి ప్రభుత్వం నుంచి అందాల్సిన ఆర్థిక ప్రయోజనాలు ఎప్పుడు విడుదల అవుతాయో అని తెలియని పరిస్థితి నెలకొందని రాష్ట్రంలో ఇప్పుడైతే. సో ఇదే విధంగా ఏపీలో దాదాపుగా నాలుగున్నర లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వీరు కాకుండా కార్పొరేషన్ కార్పొరేషన్లు అలాగే ప్రభుత్వ అనుబంధ సంస్థలు, యూనివర్సిటీలు, విద్యా సంస్థల్లో పనిచేసే ఉద్యోగులు, ఎంప్లాయీస్ మరో మూడు లక్షల వరకు ఉంటారండి. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు రెండేళ్ల క్రితం సర్వీస్ని అయితే రెండేళ్లను పొడిగిస్తున్నట్టయితే ప్రకటించింది. అప్పట్లో అరవై ఏళ్ళుగా ఉన్న రిటైర్మెంట్ వయసును అరవై రెండు ఏళ్లకు పొడిగించారు. దీంతో చాలామంది తప్పనిసరి పరిస్థితుల్లో కొనసాగించారండి అదనపు సర్వీస్ను. అలా కొంతమంది రెండేళ్ల సర్వీస్ను లభించేందుకు సంతోషం కూడా వ్యక్తం చేశారు. సో రెండేళ్లుగా ఉద్యోగులకు వేతనాల రూపేణా అదనపు ప్రయోజనం దక్కినట్టే అండి, దక్కేనా అని ప్రభుత్వం వాదనగా ఉంది. సో ప్రయోజనం అయితే ఇంతవరకు ఏమీ దక్కలేదు. సో ఉద్యోగుల సర్వీసు పొడిగింపు వెనుక రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలు చెల్లించేందుకు అవసరమైన నిధులను ప్రభుత్వం వద్ద లేకపోవడంతోనే ప్రభు పదవీ విరమణ వయసును పొడిగిస్తున్నట్టు సమాచ ప్రచారం జరిగిందండి. అలాగే ప్రభుత్వం రెండేళ్ల సర్వీసును పొడిగింపు చేసి పొడిగింపు కూడా గత జనవరితో పూర్తి అయిపోయింది. జనవరి నెలతో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి నుంచి అరవై రెండేళ్ల వయసు పూర్తి చేసుకున్న ఉద్యోగులంతా రిటైర్ అవుతూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ సమయంలో వారికి గ్రాడ్యుటీ, అలాగే జీపీఎఫ్, లీవ్స్ ఎన్కాష్మెంట్, అలాగే ఏపీజీఎల్ఐ వంటి ఆర్థిక ప్రయోజనాలు చెల్లించవలసి ఉంటుంది. గతంలో ఉద్యోగి రిటైర్ అయిన రోజే ఆర్థిక ప్రయోజనాలు చేతుల్లో పెట్టి సా ఘనంగా సాగనంపేవారండి ఇంటికి. అలాగే రాష్ట్ర విభజన తర్వాత ఆ ప్రక్రియ క్రమంగా ఆలస్యం అవుతూ వచ్చింది. సో గతంలో రెండు మూడు నెలలకైనా అన్ని దశల్లో అయితే ఫైల్స్ క్లియర్ అయ్యి ఉద్యోగులకు నగదు ప్రయోజనాలు అందేవండి. సో రెండేళ్ల క్రితం ఉద్యోగులకు పదవీ విరమణ పొడిగించిన సమయంలో చాలామంది స్వచ్ఛందంగానే పదవీ విరమణకు మొగ్గు చూపారు. అలాంటి వారిలో కొంతమందికి మాత్రమే పదవీ విరమణ ప్రయోజనాలు దక్కాయని, స్వచ్ఛందంగా పదవీ విరసన చేసిన చేసిన పొడిగించిన సర్వీసు కాలం ముగిసిన తర్వాత మాత్రమే ఆర్థిక ప్రయోజనాలు చెల్లిస్తామని తేల్చి చెప్పడంతో చాలామంది సర్వీసు కొనసాగించడం జరిగిందండి. సో అట్టి పరిస్థితుల్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచే పనులు చక్కబెట్టుకోగలిగిన వారికి మాత్రం రిటైర్మెంట్ బెనిఫిట్లు దక్కాయని చెప్పాలి. ఉద్యోగుల పదవీ విరమణ మొదలైన రెండో నెల మొదలై రెండో నెలకు చేరడంతో రిటైర్ అయ్యే ఉద్యోగుల ప్రయోజనాల విషయంలో అలజడి మొదలైందండి. ఎందుకంటే ఇప్పుడు ఫిబ్ ఫిబ్రవరి కూడా నెల అయిపోవచ్చింది. సో ఇది ఫిబ్రవరి ఇరవై తొమ్మిది కాబట్టి నెల రోజులు పూర్తి అయిపోయింది రిటైర్మెంట్ మొదలై కూడా. సో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వ ప్రభుత్వాన్ని అయితే స్పష్టత కోరుతున్నాయి. ఎన్నికలు పూర్తి అయ్యే వరకు దీనిపై స్పష్టత వచ్చే అవకాశాలు కనిపించడం లేనైతే చెప్తున్నారండి. ప్రభుత్వం వచ్చేసి ప్రస్తుత ఉద్యోగులకు మాత్రమే ఫిక్స్ చేస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ తర్వాత చెల్లించాల్సిన నగదు ప్రయోజనాలు ఎప్పట్లో చెల్లిస్తారనే దానిపై అయితే స్పష్టత లేదని ఉద్యోగ సంఘాలు చెప్తూ ఉన్నాయి. నిర్దిష్ట కాల వ్యవధిలో వడ్డీ రేటుతో చెల్లించే ప్రతిపాదనలు చేస్తున్నారని ఓ సంఘ నాయకుడు వివరించారు. ప్రస్తుతం ఉద్యోగులకు భారీ ఎత్తున చెల్లింపులు తగిన ఆర్థిక వనరులు లేనందున బాండ్ల రూపంలో చెల్లించే అవకాశాలు ఉన్నాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారండి. సో ఏదేమైనా ఉద్యోగి పదవి విరమణ డబ్బుతో రిటైర్మెంట్ జీతాన్ని పదిలం చేసుకుందామనే వారికి తా తాజా పరిణామాలు ఇవి ఆందోళన కలిగిస్తూ ఉన్నాయని చెప్పాలి. పిల్లల పెళ్లి కోసము, అలాగే తమ ఆరోగ్యం, వైద్య చికిత్సలు, ఉన్నత విద్య వంటి ఖర్చుల కోసం చేతిలో డబ్బులు అందే పరిస్థితులు లేవని ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం నుంచి నిర్దిష్టమైన హామీ ప్రకటన కూడా వెలువడకపోవడంతో సో ఉద్యోగ సంఘాలను ఈ విధంగా అయితే ఆరోపిస్తున్నాయండి. సో ఏదేమైనప్పటికీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితే త్వరగా దక్కాలని అయితే కోరుకుంటున్నారండి ప్రభుత్వాన్ని. సో ప్రభుత్వం కూడా ఇందుకు సానుకూలంగా స్పందించి వెంటనే, ఎందుకంటే రిటైర్మెంట్ అయ్యి కూడా ఒక నెల దాదాపుగా నెల రోజులు గడిచిన క్రమం అయితే మనం చూస్తున్నాము. సో ఎవరైనా మీలో రిటైర్మెంట్ అయిన వారైతే ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, మీ తోటి రిటైర్మెంట్ ఉద్యోగి అయితే షేర్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి లేటెస్ట్ సమాచారం అనేది ఎప్పటికప్పుడు అయితే మీ వరకు రీచ్ అవుతుందండి. Thank you for watching this video.